Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, mega power star Ram Charan ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. భారీ అంచనాలతో ఈ చిత్రం తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో సంక్రాంతి సందర్భంగా జనవరి పదిన విడుదలవుతుంది. స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ మూవీ నుంచి ఇప్పటి వరకు మూడు సాంగ్స్తో పాటు టీజర్ విడుదల అవ్వగా అన్నీ కూడా ఆడియన్స్లో మరింత అంచనాలను పెంచేశాయి. ముఖ్యంగా మూడవ పాటగా రిలీజ్ అయిన నానా హైరానా సాంగ్ మేకర్స్ రీసెంట్గా విడుదల చేయగా సోషల్ మీడియాలో ఫార్టీ సెవెన్ మిలియన్ వ్యూస్తో సెన్సేషన్ క్రియేట్ చేయడం విశేషం. మెలోడీ ఆఫ్ the ఇయర్గా గేమ్ చేంజర్ చిత్రం నుంచి రొమాంటిక్ సాంగ్ను విడుదలైంది. ఈ సాంగ్ చూసిన తర్వాత రామ్ చరణ్, కియారా అద్వానీ జోడీ మధ్య కెమిస్ట్రీని స్టార్ డైరెక్టర్ శంకర్ ఎంత గొప్పగా తెరకెక్కించారోనని అభిమానులు, ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పాటలను చిత్రీకరించడంలో తనకు తానే సాటి అని మరోసారి నానా హైరానా పాటతో శంకర్ నిరూపించుకున్నారనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. న్యూజిలాండ్లో ఆరు రోజుల పాటు ఈ పాటను ఇప్పటి వరకు ఎవ్వరూ చిత్రీకరించని విధంగా రెడ్ ఇన్ఫ్రా కెమెరాతో చిత్రీకరించారు. ఒక్కో సన్నివేశం ఒక్కో పెయింటింగ్లా విజువల్ బ్యూటీగా మలచారు శంకర్. దీనికోసం ఎంటైర్ టీం ఎంతో కష్టపడింది. ఇక ఈ పాట చిత్రీకరణకే పది కోట్లు ఖర్చు పెట్టారంటే మామూలు విషయం కాదు. మళ్ళీ మళ్ళీ చూడాలనుకునేంత గొప్పగా పాటలోని ప్రతి ఫ్రేమ్ను కెమెరాలో చిత్రీకరించిన తీరు అద్భుతమనే చెప్పాలి. మొత్తానికి ఈ రొమాంటిక్ సాంగ్ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఇక ఈ సినిమా విషయానికి వస్తే రామ్ చరణ్ను ఇప్పటి వరకు ఎవ్వరూ చూపించనటువంటి ఓ సరికొత్త అవతారంలో శంకర్ ఆవిష్కరించబోతున్నారు. ఇందులో చరణ్ పవర్ఫుల్ ఐఏఎస్ ఆఫీసర్ పాత్రతో పాటు సమాజానికి సేవ చేయాలనుకునే యువకుడి పాత్రలోనూ కనిపించనున్నారు. సినిమాలో హై రేంజ్ యాక్షన్ సన్నివేశాలు, పొలిటికల్ ఎలిమెంట్స్, ఆకట్టుకునే కథా కథనం, నటీనటుల అద్భుతమైన పనితీరు ఇవన్నీ ప్రేక్షకులకు ఓ సరికొత్త అనుభూతిని ఇస్తాయని టీం అంతా ముందు నుండి చెబుతుంది. మరి ఈ సినిమాతో చరణ్ ఎలాంటి హిట్ అందుకుంటారో వేచి చూడాల్సిందే. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.